మొహమ్మద్ ఇలియాస్ అనే ఫేక్ బాబాను పెద్ద సమాచారం మేరకు South East Task Force inspector Varma మరియు వారి బృందంతో పాటు.
బండ్లగూడ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ వారి టీం కలిసి ఇతనిని అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళ్తే ఇల్యాస్ అహ్మద్ అలియాస్ మహమ్మద్ ఇలియాస్ అహ్మద్ నలభై రెండు సంవత్సరాలు. ఇతను నారాయణపేటలో నివాసం, మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటాడు. బతుకు తెరువు కొరకు హైదరాబాద్లోని పలు చోట్ల మారాడు. కానీ ఎక్కడ కూడా సంపాదన అంతంత మాత్రమే. అదే పాత బస్తీ అయితే చాలా మందిని చీట్ చేయగలమని ఆలోచన రాగానే వెంటనే జగంగీరాబాద్ దగ్గర ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడ ప్రజలను మభ్యపరుస్తూ బ్లాక్ మ్యాజిక్ వల్ల మీ సమస్యలు తొలగుతాయని వారి వద్ద నుండి డబ్బులు తీసుకుంటున్నట్లు సమాచారం అందుకున్న Deputy Commissioner of Police Task Force Hyderabad Ande Srinivas ఆదేశాల మేరకు South East Zone Task Force Bandlaguda పోలీసులు కలిసి అహ్మద్ను అరెస్టు చేసి అతని దగ్గర నుండి మంత్రాలకు ఉపయోగపడే వస్తువులను, ఎనిమిది వేలు క్యాష్ మరియు ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అతనిని అరెస్టు చేసి కేసు దర్యాప్తు చేస్తున్నారు.
సన్ ఆఫ్ మహమూద్ సలార్ అని చెప్పేసి నూరినగర్ నుంచి ఒక కంప్లైంట్ మాకు లాడ్జ్ చేసిండు. ఆ కంప్లైంట్ ఏంటంటే ఇలియాస్ అహ్మద్ అని చెప్పేసి బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నాడని చెప్పేసి ఒక కంప్లైంట్. ఈ కంప్లైంట్ మీద ఇమీడియట్గా మేము కంప్లైంట్ లాడ్జ్ చేసుకొని ఎఫ్ఐఆర్ కట్టుకొని అతను ఉన్న ప్లేస్కి నూరినగర్కి వెళ్ళిపోయినాం. అతని రూమ్లో కొన్ని సస్పీషియస్గా ఆ దీపపు కుందులు, అదేవిధంగా ఆ మనిషి బొమ్మ వేసిన కాగితం, ఇలాంటివి కొన్ని సస్పీషియస్గా కొన్ని సీజ్ చేయడం జరిగింది. వెంటనే ఆ వ్యక్తిని కూడా ఆ కస్టడీకి తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి విచారించడం జరిగింది. ముఖ్యంగా ఇతని యొక్క ఉద్దేశం లాస్ట్ ఇయర్ నుంచి నారాయణపేట నుంచి లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ కింద నంగునూరు నూరినగర్కి వచ్చి రెంటెడ్ ఇంట్లో కిరాయికి ఉంటుండు. అమాయక ప్రజలు ఎవరైతే ఆ రోగాలతో లేకపోతే ఇల్లులతో బాధపడుతున్నారో, అదేవిధంగా ఇంట్లో ఆర్థిక కష్టాలు ఎవరికైతే ఉంటాయో అలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకొని మీకు తగ్గిస్తాం, మీ కష్టాలు తీరుస్తాం అని నమ్మించి ఆ డబ్బుల కోసం అమాయక ప్రజలను మోసం చేస్తూ ఈ విధంగా చేస్తుందని తెలిసింది. ఇలాంటి ఇతని మీద కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే ఇలాంటి భూత వైద్య ఇలాంటి ఎలాంటివి కూడా నమ్మొద్దు. మూఢనమ్మకాలు అనేది నమ్మటం, మీ డబ్బులు వేస్ట్ చేసుకోవటం ఇవన్నీ మంచిది కాదు. ఇలాంటి వ్యక్తుల కాడ ఎలాంటి శక్తులు కానీ ఏమి కానీ ఉండవు. అమాయక ప్రజలను టార్గెట్ చేసుకొని డబ్బులు గుంజాలనే ఉద్దేశంతో చేస్తుర్రు. ఇలాంటి మీ దృష్టికి వచ్చినా కానీ మాకు ఎమ్మటే తెలపాల్సిందిగా కోరుతున్నాం.
గతంలో కేసు ఉంది సార్ అతని మీద గతంలో
ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ తర్వాత ఫర్దర్ గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, ఇంకే ఎవరెవరికి చేసిండు ఏందనేది కూడా అంతా కూడా డీటెయిల్స్గా చెప్తాం.
రికవర్ ఏమేం చేశారు, ఏం చేశారు?
ప్రస్తుతానికి అతని దగ్గర నిమ్మకాయలు అయితేంది, మరియు ఆ దీపపు కుందులు అయితేంది, ఆ పేపర్ల మీద మనిషి బొమ్మ వేసిన పేపర్లు అయితే.